మనం జెమినీ టీవీలో మీకు గుర్తుందా, చిన్నప్పుడు శ్రీఆంజనేయం సినిమా వస్తుండే.
అవును.
సో నాకు ఈ సినిమా గురించి మీరు మీ ప్రెస్ మీట్స్ అవి చూసినప్పుడు సో ఈ కాన్సెప్ట్ అంతా కూడా అంటే ఆ సినిమా గుర్తుకొచ్చింది నాకు.
ఓకే.
అంటే ఇప్పుడంటే మీరు ప్రజెంట్ విఎఫ్ఎక్స్ అదంతా యూజ్ చేసి ఈ ట్రెండ్కి తగ్గట్టు మీరు సెట్ చేసుకున్నారు, కానీ నాకు ఆ సినిమా గుర్తొచ్చింది.
అవును.
సో ఈ మూవీకి ఏదైనా ఇన్స్పిరేషన్ ఉందా ఆ మూవీ నుండి?
ఆ, ఆ మూవీ ఇన్స్పిరేషన్ అయితే కాదండి, బట్ అప్పటికి యాక్చువల్గా కృష్ణవంశీ గారు ఆ సినిమాలో కూడా విఎఫ్ఎక్స్ చాలా బాగా చేయించారు. ఆ, చాలా రోజుల తర్వాత ఆ, నాకు ఇప్పటికీ గుర్తుంది, కొన్ని ఎపిసోడ్స్ అయితే కనుక I was amazed. థియేటర్లో చూస్తున్నప్పుడు గూస్ బంప్స్ మూమెంట్స్ చాలా వచ్చినాయి. సో ఆ సినిమాకి ఈ సినిమాకి కథ పరంగా కానీ హీరో క్యారెక్టర్ పరంగా కానీ ఆ, ఏ విధమైన ఆ, సంబంధం ఉండదు. ఓన్లీ కామనాలిటీ ఏంటి అంటే కనుక హనుమంతుడు అనమాట అండి. సో అది తప్పితే వేరే కామన్ ఫ్యాక్టర్ అయితే ఏం లేదు.
సో హనుమంత్ అనగానే ఇప్పుడు మనకు చిన్న పిల్లలకి ఎక్కువగా ఈ మూవీ కనెక్ట్ అవ్వడానికి చాలా ఛాన్సెస్ ఉంటాయి. ఎందుకంటే వాళ్ళు కార్టూన్స్లో మామూలుగానే చూస్తూ ఉంటారు, స్పైడర్ మ్యాన్ అని, సూపర్ మ్యాన్ అని ఇట్లా చూస్తూ ఉంటారు. కానీ మన దేవుడు, మన ఒక హిందూ దేవుడు ఇట్లా ఇంత బలశాలి అని ప్రతి ఒక్కరికి తెలుసు.
అవును, కరెక్ట్.
సో ఇది చిన్న పిల్లలు అంటే పేరెంట్స్ ఇంట్రెస్టెడ్గా లేకున్నా ఆ మూవీ కోసం అన్నా వెళ్ళాలి కంపల్సరీ థియేటర్కి.
అవునండి,
అండ్ స్కూళ్ళల్లో కూడా మాకు చిన్నప్పుడు చూపిస్తుండే కొన్ని సినిమాలు మాత్రమే.
అవును, కరెక్ట్ కరెక్ట్, అవును,
సో అట్లాంటి ఒక మూవీగా ఇది నిలిచిపోనుంది. సో ఫ్యామిలీస్కి మీరిచ్చే మెసేజ్ ఏంటి?
హండ్రెడ్ పర్సెంట్. అదేనండి, అంటే లైక్ ఇప్పుడు చాలా సినిమాలు మీరు మీ పిల్లలతో కూర్చొని చూడలేకపోతున్నారు. పిల్లలు కూడా మీరు ఎప్పుడు లాస్ట్ టైం మీ పేరెంట్స్తో కూర్చొని సినిమా చూశారు? నాకు తెలిసి చాలా రోజులు అయి ఉంటుంది. అలాగే ఆ, నేను కూడా చూసి చాలా రోజులు అయింది ఇన్ఫ్యాక్ట్. సో ఈ సినిమా అలాంటి సినిమా, మనం మన పిల్లలు, పెద్దవాళ్ళు, ముసలి వాళ్ళు అందరూ కలిసి చూడగలిగే ఒక సినిమా. మనం చిన్నప్పుడు ఆ, మన స్కూల్స్ మనల్ని మూవీస్ తీసుకెళ్ళేవి, అంటే చాలా రేర్ మూవీ, అంటే చిన్నపిల్లలకి నచ్చే సినిమాలు చాలా తక్కువ వస్తూ ఉండేవి. ఆ, అలాంటి ఆ, సినిమా మళ్ళీ ఇది అవుతుందన్నమాట. సో ఆ- ఆ ట్రెండ్ అనేది మళ్ళీ ఈ సినిమాకి మళ్ళీ వస్తుందని చెప్పి నేను నమ్ముతున్నాను.
అండ్ తేజ గారు, మీ విషయానికి వస్తే ఈ సినిమాకి మిమ్మల్ని ఏరికోరి చూస్ చేసుకున్నారు. ఆ తర్వాత ఇస్తే దేవుని భక్తిలో మనం ఉంటే, దేవుణ్ణే కొలిస్తే, దేవుని నామస్మరణ తప్ప వేరే లేకపోతే మనకి దేవుడు అనేది సూపర్ పవర్ మనలో వస్తుంది. కానీ మీరేమన్నారు, అల్లరి చిల్లరగా తిరిగే ఒక అబ్బాయికి సూపర్ పవర్స్ వస్తాయని అంటుంది. జరిగితే మ్యాజిక్ అన్నా జరగాలి, లేకపోతే నిజంగానే దేవుడు మీలోకి ప్రవేశించాలి. ఏం జరిగింది అసలు?
అది ఎందువల్ల వచ్చినాయి ఆ పవర్స్ ఏంటి అనేది సినిమాలో డీటెయిల్డ్గా అర్థమవుతుందండి. సో అది దానికోసమే మీరు సినిమాకి రావాలి.
అంటే దేవుడు కంపల్సరీ మనం ఆ, ఇలా ఇవన్నీ చే- ఇవన్నీ చేస్తేనే ఆ, దేవుడు మనకి ఆ, బాగా చూస్తారని ఏం లేదండి.
మంచి పనులు చేస్తే
ఆయన అంత జడ్జిమెంటల్ కాదు. మనం చాలా జడ్జ్ చేస్తూ ఉంటాం కానీ దేవుడిని ఆయన
మొన్న నేను నీకు ఒక లైన్ చెప్పా, ఏంటది? భక్తుడి కంటే
బలహీనుడు.
బల
యా.
దేవుడు ఎప్పుడు భక్తుడి కంటే బలహీనుడి దగ్గరికి త్వరగా వస్తాడండి.
ఎస్,
సో ఎవరైనా సరే అంటే yeah
ఎవరైతే నిస్సహాయత నిస్సహాయత పొజిషన్లో ఉంటారో అతని దగ్గరికి త్వరగా వస్తాడు.
అట్ the same time మన సినిమాలో కూడా మెయిన్గా మేము చెప్తుంది ఏంటి అంటే కనుక, ధర్మం కోసం నిలబడితే కనుక భగవంతుడు ఎప్పుడూ నీ వెనకాలండి నీ ఫైట్కి హెల్ప్ చేస్తారు అన్నది మెయిన్గా మన సినిమా థీమ్ అనమాట అండి. యా,
ఎస్, ధర్మం అంటే ప్రజెంట్ డేస్లో ఎట్లుంది? ధర్మం అంటే ఒక మతానికి చెందింది అన్న విధంగా అయితే మారిపోయింది.
Correct correct. But
so దాన్ని మీరు ఎట్లా అంటే దాన్ని మీరు ఎట్లా అపోజ్ చేస్తారు?
ధర్మం అంటే మతం కాదండి. ఇప్పుడు మాది డెఫినెట్గా కొంతమంది అనుకుంటున్నారేమో ఏదో చిన్న ప్రోపగాండా ఫిల్మ్ ఏమో అని చెప్పి, అస్సలంటే అస్సలు కాదు.
ఎస్,
సో ఈ సినిమాలో వేరే మతాలను కానీ వేరే వాళ్ళని కానీ కించపరచడం అనేది అస్సలు ఉండదు. ఇప్పుడు రెండు రకాలుగా చేయొచ్చు. వేరే వాళ్ళని తొక్కడం వల్ల మనం పైకి లేవడం అనేది ఒక స్టైల్ అనుకుంటే కనుక, మన గొప్పతనం ఏంటి అని చెప్పడం అనేది మన మెయిన్ మెయిన్ ఇంటెన్షన్ అనమాట. సో వేరే వాళ్ళని కించపరచడం అనేది ఎప్పుడూ లేదు. యా,
ధర్మం అంటే రైటియస్నెస్ అనేది మా ఉద్దేశంలో ధర్మం అండి.
రైటియస్నెస్. యా,
మీరంటుంది మన సనాతన ధర్మం, దాని గురించి మాట్లాడుతున్నారు.
నేను అనట్లే.
ఆ ధర్మం కాదు.
ఆ ధర్మం కాదు మేము మాట్లాడిన ధర్మం ట్రైలర్లో కానీ సినిమాలో కానీ రైటియస్నెస్, మంచి పని
యా, రైటియస్నెస్ ఒక మంచి పని, ఒక కరెక్ట్ విషయం గురించి ఫైట్ చేయడం.
ఎస్, అంటే మామూలుగా బేసికల్లీ వచ్చేది ధర్మం అంటే ప్రజెంట్ మీరు ఎవరిని ధర్మం అంటే ఏంటనంటే కొంతమంది ఏమంటారు, నీతి నిజాయితీగా ఎవరికి హాని చేయకుండా బతికేది ఒక ధర్మం అంటారు.
అంతే, అదే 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 ధర్మం.
Correct
so ఆ వేలో అయితే మీ మూవీ వెళ్తుంది.
correct correct correct.
So and Amrutha గారు, మీ క్యారెక్టర్ ఎట్లా ఉండబోతుంది మూవీలో? సో మీరైతే చాలా అందంగా కనిపిస్తున్నారు టీజర్లో. సో ఈ మూవీలో మీ రోల్ ఎలా ఉండబోతోంది?
సో ఫస్ట్లీ నేను క్యారెక్టర్ విన్న తర్వాత we I came for photoshoot అనమాట. అప్పుడు ప్రశాంత్ గారు అంటే ఒక్కొక్క detail, even for any character, నాకని కాదు ఎనీ క్యారెక్టర్ ఒక్కొక్క డీటెయిల్ చూస్తే అంతా డిఫరెంట్గా ఉంటుంది. గెటప్ సీను గారు.